Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. అదేవిధంగా రైతు భరోసా కూడా, అంటే అన్నదాత సుఖీభవ పథకం పేరున డబ్బులు అనేవి నేరుగా ఒకేసారి రైతు భరోసా అదేవిధంగా రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేసాం కీలక నిర్ణయాలు అయితే తీసుకొని కొత్త షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసింది. వీడియోలకు వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా మరియు అదేవిధంగా రైతు రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలంటే, రైతు భరోసా డబ్బులు అన్నదాత సుఖీభవ డబ్బులు కావాలంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉండాలని, అలా చేసుకున్న వారికి ఖచ్చితంగా ఈ రైతు భరోసా డబ్బులు ఒకేసారి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా మన ఏపీ ప్రభుత్వం వెల్లడిస్తుంది. అదేవిధంగా రుణమాఫీ కూడా ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనైతే తిరిగి చెల్లించి ఉంటే చాలని, అలాంటి వారికి ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లోనే జమ అవుతాయని ఈ రెండు పథకాలు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నామని తెలియజేశారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదై ఉంటే చాలని అట్టి వారికి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించారు. ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీ చేయించుకుంటే చాలు రుణమాఫీ జమ అవుతుంది. అదేవిధంగా పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్కి సంబంధించిన డబ్బులు కూడా ఒకేసారి జమ అవుతాయి. రైతు భరోసాకు సంబంధించినట్లు మనం చూసినట్లయితే అన్నదాత సుఖీభవ ప్రతి ఒక్కరికి జమ కావాలంటే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోవాలని వెల్లడించారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. Thank you for watching our video.